హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజైతే ఒక మంచి స్వీట్ ఐటెంతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇవి చూసారా, ఎదురుగా ఉన్నాయి. ఈ బ్రెడ్తో ఏం చేస్తుంది అనుకుంటున్నారా? ఈ బ్రెడ్తో అయితే బ్రెడ్ గులాబ్ జామ్ చేస్తానండి. మనకు కావాల్సిన పదార్థాలు అయితే చూపిస్తాను, రండి. ఇదిగోనండి, నేనైతే ఒక 8 పీసెస్ వరకు బ్రెడ్ తీసుకున్నానండి. మనకి కావాల్సింది ఒక 100 గ్రామ్స్ వచ్చేసి షుగర్ ఉంటుంది, ఒక కప్ అనుకోండి. మనకి కాచి చల్లార్చుకున్న చిక్కటి పాలు సరిపడినన్ని పాలు అయితే వేసుకోవాలి. జీడిపప్పు వచ్చేసి మంచిగా పౌడర్ బరక బరకగా చేసుకున్నాను. 3 ఇలాచి. ఓకేనా? ఇదైతే ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను చూడండి. వీటికైనా కావాల్సిన పదార్థాలు అయితే ఇవే. వీటితోనే చాలా ఈజీగా అయితే మీకు చేసి చూపించేస్తాను. ఓకేనా? ఇదిగోనండి, ఈ బ్రెడ్కి మనకి కార్నర్స్ ఉంటాయి కదా బ్రౌన్ కలర్లో, ఇవైతే తీసేసుకోవాలండి మనము. ఇవి ఉన్నా కూడా ప్రాబ్లం ఏం లేదు, కాకపోతే మనకి వైట్గా రావాలి అంటే ఇవి తీసేసుకోవాలన్నమాట. వీటితో కూడా చేసేసుకోవచ్చు. నాకు తెలిసి వీటితో వచ్చిన ప్రాబ్లం అయితే ఏం లేదండి. నేనైతే వీడియో గురించి నీట్గా రావాలి కదా, చూడడానికి అయితే బాగుండాలి కదా, అందుకని అయితే నేను తీసుకుంటున్నాను. ఇదిగో చూడండి, ఈ విధంగా అయితే మొత్తం అంతా నేను తీసేసుకున్నాను. ఇప్పుడు మనము చిన్న చిన్న పీసుల్లాగా తుంచేసుకుని వేసుకోవాలి. మిక్సీలో వేసుకుని పౌడర్ కొట్టుకున్నా ఏం కాదండి, ఇలా చేసుకున్నా కూడా ఏం కాదు. నేనైతే ఇలా చేసేసుకుంటాను. చిన్న చిన్న పీసుల్లాగా తుంచేసుకోవాలన్నమాట. ఇదిగోనండి, ఈ విధంగా మనము అంత ఒకసారి మంచిగా పొడిలాగా చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం కొంచెం కొంచెం పాలు పోసుకొని కలుపుకోవాలి. మనం చూసుకుని కలుపుకోవాలండి, బాగా లూజ్గా అయితే కలుపుకోకూడదు. ఇదిగోనండి, మనకైతే ఈ విధంగా సరిపోద్ది అనమాట. బాగా లూజ్గా అయితే కలుపుకోకూడదండి మనము ఎప్పుడు కూడా. ఈ విధంగా చేసుకుంటే ఇదిగోనండి, ఈ విధంగా అయితే కలుపుకోవాలన్నమాట. ఓకేనా? మనకైతే బ్రెడ్ పాలతో కలుపుకోవడం అయితే అయిపోయింది.
చూడండి ఫ్రెండ్స్,
పిండి అయితే ముద్ద చేసి పెట్టుకున్నాను కదండి నేను బ్రెడ్. ఇప్పుడు నేను ఈ కాజు పొడి ఉంది కదా, ఇందులో కొంచెం మిల్క్ వేసుకుని కొంచెం ఇది కూడా కొంచెం ముద్ద అయ్యేటట్టు అయితే కలుపుకోవాలండి. ఇలా అయితే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. నేను ట్రై చేశాను, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇదిగో ఇలాగ మనము ముద్దలాగా చేసి పెట్టుకోవాలన్నమాట. ఇది కూడా ఇప్పుడైతే మనము గులాబ్ జాములు చేసేసుకోవచ్చు. ఇదిగో చూడండి, కాజు నేను కొన్ని పాలేసి కలుపుకున్నాను కదా, నేను ఇలా రౌండ్గా బాల్లాగా అయితే చేసుకున్నాను. ఇప్పుడు మనము గులాబ్ జాము చేసేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు మనకి ఇలా ఉన్న పిండి సమానంగా చేసుకోవాలన్నమాట. అన్నీ ఒకటే విధంగా వచ్చేలాగా సమానంగా చేసుకోవాలి. మనం ఇలా లడ్డు కట్టుకోవాలండి. లడ్డు కట్టుకుని ఈ విధంగా ఇది ఉంది కదా, ఇది ఇందులో పెట్టేసేయండి. పెట్టేసి మనం ఇలాగా ఇంతే, మనకి ఎక్కడ పగుళ్ళు లేకుండా మంచిగా ఇట్లా అనేసుకోవాలండి. మనం చేత్తో చేసుకోవడం ఉంటుంది, ఎక్కడ పగులు అనేది రాదు, మనం చేసుకోవడం ఉంటుంది అనమాట. మంచిగా చేతి ఇట్లా ఇట్లా రెండు చేతుల మధ్య ఇట్లా పెట్టుకొని చేసుకుంటే ఎక్కడ పగులు రాదు. చూసారా? ఇదే విధంగా మనం అన్నీ చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇదిగోనండి, నేనైతే మొత్తము ఇట్లా చేసేసుకున్నాను. ఇప్పుడు మనమైతే చక్కెర పానకం అయితే పెట్టేసుకుందామండి. ఓకేనా? నేనైతే కప్పు చక్కెర పోసుకుంటున్నాను కదా, 2 కప్పుల వరకు వాటర్ పోస్తాను.
ఈలోపు నేనైతే పొయ్యి మీద ఆయిల్ కూడా పెట్టుకున్నానండి. బాండి పెట్టేసుకుని పైన అయితే ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. మనకి ఆయిల్ బాగా వేడి వేడిగా అవ్వకూడదండి, బాగా వేడిగా అవ్వకూడదు. కొంచెం ఎట్లా అంటే సిమ్లో పెట్టుకుని మనము తక్కువ వేడి ఉన్నప్పుడే మనం వేసుకోవాలన్నమాట. ఎందుకంటే అవి మెల్లగా ఫ్రై కావాలి. మనం ఆయిల్ ఎక్కువ వేడైన తర్వాత వేసామనుకోండి పైన కలర్ వస్తుంది, లోపడైతే ఏగదు. అందుకోసం మనము ఆయిల్ కొంచెంగా వేడి ఉన్నప్పుడే మనము వేసుకోవాలి. ఇగో చూడండి, ఇదిగోనండి, ఒక 5 నిమిషాలు కాదు కదా, ఇలాగా మనకి ఒక 4 నిమిషాలు పడతాయండి ఎర్రగా ఫ్రై కావడానికి. ఇవి మనము వేసిన వెంటనే ఒక నిమిషం వదిలేయాలి. అలాగా వదిలేసిన తర్వాత మళ్ళీ మనము మంచిగా ఇలాగా ఉల్టా తిప్పుకోవాలన్నమాట. మనకి షుగర్ సిరప్ కూడా బాగా పానకమేమి జిగురుగా వస్తే చాలండి. మనం చెయ్యి పెట్టినప్పుడు ఇలాగ జిగురుగా రావాలి, అంతవరకు అయితే సరిపోతుంది. నేను ఒక 3 ఇలాచీ కూడా పొడి చేసి పెట్టుకున్నాను. మనకి షుగర్ సిరప్ అయితే రెడీ అయిపోయిందండి. మనము ఇలాచీ పొడి అయితే వేసేసుకోవచ్చు. చాలా ఈజీగా ఒక్క 10 నిమిషాల్లో మనకి బ్రెడ్ ఉండాలి కానీ ఒక 10 నిమిషాల్లో రెడీ అయిపోద్దండి. చాలా బాగుంటుంది కూడా. మనకి గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోయినాయండి. మనము షుగర్ సిరప్ వేడిగా ఉన్నప్పుడు అయితే మనం వేసేసుకోవాలన్నమాట. అలా వేసుకుంటే మనకి జ్యూస్ అనేది లోపల వరకు వెళ్తుంది.
ఇటు చూపించిన ఇంతేనండి. ఇలాగ మనము ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసామనుకో మంచిగా జ్యూస్ అనేది పీల్చేసుకుంటుంది. తర్వాత మనం సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవచ్చు. ఓకే, మన గులాబ్ జాము చూసారా ఎంత మంచిగా వచ్చాయో, జ్యూసీ జ్యూసీగా. ఇదిగో చూడండి, మన యమ్మీ యమ్మీ బ్రెడ్ గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోయింది. ఓకేనా? సూపర్ టేస్టీ ఉంటుందండి, చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఓకే, టేస్ట్ అయితే సూపర్ ఎమ్మీ. నాకు జ్యూస్ అయితే చాలా ఇష్టం అండి. నేను జ్యూస్ కూడా ఎట్లా అంటే బాగా చిక్కగా అయితే చేయను, ఎందుకంటే మా బాబుకి ఇలానే ఇష్టం, జ్యూసీ జ్యూసీగా తింటాడనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేసుకుని ఇంతే సింపుల్గా మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టి మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఓకేనా? మళ్ళీ వేరే కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకి రేపు పొద్దుట వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.